అతను ఒక గొప్ప యోధుడు, కానీ శత్రువుల చేతుల్లో ఓడిపోలేదు. తనకు తానుగా యుద్ధం నుంచి తప్పుకున్నాడు. అతనెవరో తెలుసా? మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మహాభారతంలోని భీష్మ పితామహుడి జీవితం మరియు ఆయన వీరమరణం గురించి తెలుసుకుందాం. భీష్ముడు మహాభారత యుద్ధానికి ఒక ధ్రువతార లాంటివాడు. ఆయన పాండవులకు కౌరవులకు కూడా ఆదర్శనీయుడు. కానీ తన ప్రతిజ్ఞ వల్ల కౌరవుల పక్షాన పోరాడవలసి వచ్చింది. కురుక్షేత్ర యుద్ధం మొదలైన తర్వాత పది రోజుల పాటు భీష్ముడు కౌరవుల సేనను నడిపించాడు. తన శక్తితో పాండవులను ముప్పు తిప్పలు పెట్టాడు. భీష్ముడిని ఓడించడం పాండవులకు అసాధ్యంగా మారింది. అప్పుడు కృష్ణుడు ఒక పథకం వేశాడు. శిఖండిని ముందు పెట్టుకొని యుద్ధానికి వెళ్ళమని అర్జునుడికి చెప్పాడు. శిఖండి గత జన్మలో ఒక స్త్రీ. భీష్ముడు స్త్రీలతో యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేశాడు. అందుకే శిఖండిని చూసిన వెంటనే ధనస్సును కింద పడేశాడు. అదే అదనుగా అర్జునుడు తన బాణాలతో భీష్ముడిని శరతల్పంపై పడేశాడు. భీష్ముడు తన మరణాన్ని తానే కోరుకొని ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచి చూశాడు. చివరికి ప్రాణాలు వదిలి శాశ్వత లోకాలకు చేరుకున్నాడు. ఇది భీష్మ పితామహుడి గొప్పతనాన్ని తెలిపే కథ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మహాభారతాల కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.